హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ పొద్దున్న లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేంత వరకు కూడా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మన హెల్త్ని మరికొంత మెరుగుపరచుకోవచ్చు అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంది ఈ మధ్య కరోనా వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగింది కదా నిజమా అవునా కాదా పొద్దున్న లేచి టీ చేసుకునేందుకు రకరకాల టీని ప్రయోగం చేయాలని అనిపిస్తుంటుంది కానీ టైం ఎక్కడదండి ఆన్లైన్ చూస్తుంటాం హెర్బల్ టీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చూసేస్తుంటాం ఆర్డర్ పెట్టేస్తున్నాం తెచ్చిస్తున్నాం కానీ కాస్తంత టైం వేచించి మన పెరట్లో ఉండే మొక్కలతోనే హెర్బల్ టీని ప్రిపేర్ చేసుకొని రోజు తాగుతుంటే ఎంత ఆరోగ్యం కదా ఈ పెరట్లో ఉండే మొక్కలతోనే హెర్బల్టీని ప్రిపేర్ చేసి చూపిస్తాను అంటున్నారు విజయనగరం జిల్లా కేంద్రానికి చెందిన ఆదిలక్ష్మి గారు హెర్బల్టీ అంటే ఇంకేవేవో ఉండాలని అనుకుంటున్నారు కదా ఏం అక్కర్లేదంట ఇదిగో చూస్తున్నారు కదా లెమన్ గ్రాస్ నిమ్మగడ్డి చాలా పోషక విలువలు ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది అండ్ ఎలాచీ ప్లాంట్ ఎలాచీ ప్లాంట్ అంటున్నాను అాలికయలు ఎక్కడ ఉన్నాయని చూస్తున్నారా అలికాయలు లేకపోయినా సరే ఆకులతో కూడా చాలా మంచి టీని ప్రిపేర్ చేసుకోవచ్చు మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి ఇంకా చెప్పనవసరమే లేదు మన తులసమ్మ తులసిలో ఇంకా తల్లితో సమానం చెప్పలేని పోషక విలువలు కూడా ఉంటాయి ఈ ఆకులు ఈ మూడు కలిపి మరికొన్ని ఇంగ్రీడియంట్స్తో హెర్బల్ టీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నారు చూసేద్దామా ఓకే హెర్బల్ టీని తయారు చేసే ముందు హెర్బల్ టీ కోసం వినియోగించే అని పైన కట్ చేసాం కూడా ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఆదిలక్ష్మి గారు మనకి తీసుకొచ్చారు చూపిస్తున్నారు ఒకసారి ఆ మాటల్లోనే వినేద్దాం ఆదలక్ష్మి గారు మీరైతే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీస్ అంటే మా సుమన్ టీవీ ప్రేక్షకులు అందరూ కూడా సుమన్ ప్రేక్షకులనే కాదు అందరూ ఆరోగ్యంగా ఉండాలని డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీస్ అయితే చూసి చూపిస్త చేసి చూపిస్తున్నారు అండ్ అందులో భాగంగా ఈరోజు హెర్బల్ టీకి వినియోగించే హెర్బల్స్ని అయితే చూపిస్తాను అనేసి అన్నారు అంటే నేను అనుకునేది ఏంటంటే ఏ ఉందిలే హెర్బల్ ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టేస్తాం వచ్చేస్తాయి సగం వాడుతున్నాం అది ఎంత వరకు లేదా అనేది ఇంకా పక్కన పెట్టేస్తే మీరు చెప్పిన తర్వాత నాకైతే ఆలోచన వచ్చింది నిజమే మన పెరట్లో ఉండే వాటితోటి మనం ఎందుకు చేసుకోకూడదు కాస్త టైం స్పెండ్ చేస్తే చాలు కదా మనకి నెలకి సరిపడా హెర్బల్ పౌడర్ మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అని ఇంతకీ వీటికి ఏమేమి కావాలో మీ మాటల్లో చెప్పేస్తే వినాలనుంది హెర్బల్ టీ గ్రీన్ టీ ఇలా రకరకాల పేర్లతో ఇప్పుడు మార్కెట్ చాలా వచ్చేసాయండి అది చాలా మంది వాడుతున్నారు కూడా నేను కూడా చూస్తుంటాను మంచి బ్రాండ్ ప్యాకెట్స్ తో వస్తుంటాయి అవి మనం పెట్టుకొని వాడుతున్నాం కానీ అలాగే ఏమి అక్కర్లేదండి మన గార్డెన్ లో ఉన్న వాటితో మనం గ్రీన్ టీ నేచురల్గా మనం తయారు చేసుకుని తాగొచ్చు ఇప్పుడు ఆ ప్యాకింగ్ లో వస్తున్నది ఎంతవరకు హెర్బల్ అయి ఉండొచ్చు కాకపోవచ్చు లేదంటే టేస్ట్ కోసం ఫ్లేవర్ కోసం ఏమి ఇంకా ఇతరత్ర ఏమైనా కలిపి ఉండొచ్చు లేదంటే వాటిని ఉంచుకోవడానికి పాడవకుండా వాళ్ళు ఆరు నెలలు సంవత్సరం ఉండడానికి కూడా ప్రిజర్వేటివ్స్ కూడా కలవాల్సిన అవసరం కూడా వస్తుంటుంది అలాగే అన్ని రిస్క్లు చేస్తే గ్రీన్ టీలు తాగడం అవసరం అండి సింపుల్ మన ఇంట్లో పండించుకున్న వాటిలో కొంచెం కొంచెం అక్కడొక్కడ ఒక మొక్క పెట్టుకుంటే ఈజీగా అసలు వాటి కోసం మనకు కష్టపడకుండానే అవి ఆకులు వస్తున్నాయి ఆకులే కదా మనం ఆశిస్తున్నాం గ్రీన్ టీలోనే అవి వస్తున్నాయి వాటితో మనం చేసుకోవచ్చండి ఇప్పుడు మా గార్డెన్లో ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయడం చూపించాను కదా చక్కగాను నిమ్మగడ్డి ఇది ఇలాచి ఆకులు అండి ఇలాచి రాకపోయినా మనకు ఆకులు వస్తే చక్కగాను ఈ ఆకులే మనకి మంచి హెర్బల్స్ అండి ఇవి ఈ ఆకులకు మంచి మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి నిమ్మగడ్డి అలాగే రెండు తులసి ఆకులు ఇది కూడా తీసి పారేస్తారండి కొంతమంది ఇది ఇది కూడా వాడుకోవచ్చు అలాగే తమలపాకు చెట్టు మా పెద్ద చెట్టు చూసారు కదా కింద ఈ ఆకుని తీసుకొచ్చాము వీటితో కూడా మనం మంచి గ్రీన్ టీ అప్పటికప్పుడు నేచురల్ గా చక్కగా చేసుకొని తాగొచ్చు అది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు అది ఆదిలక్ష్మి గారు ఓకే అంటే ఇది మనకి ఎక్కువ మోతాదులో తీసుకుని ఎండ పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు ఇది ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఆ పరిస్థితి రాదు ఇప్పుడు బ్లూ టీ ఆ సమయంలోనే పోస్తే తర్వాత పుయ్యో అవును ఇది అలా ఆ పరిస్థితి లేదు మూడు వందల అరవై రోజులు ఉంటాయి ఆకులు ఇవన్నీ అంటే మరి ఇవన్నీ అంటే పెంచుకోవడానికి టైం లేని వాళ్ళు కానీ స్పేస్ లేని వాళ్ళు ఎక్కడైనా అన్ని కలెక్ట్ చేసుకొని వచ్చి వచ్చి నేడులో ఆరపెట్టి మిక్సీ చేసుకునే ముందు ఒక్క అరగంట ఎండలో పెట్టి మిక్సీ పెట్టి డబ్బాకి ఫ్రిజ్ లో ఉంచుకుంటే ఫ్రిడ్జ్ లో పెట్టేసి మనకి అలపక్కర్లేదు ఇంకా నెల నెల ఉంటాయి ఫ్లేవర్ బాగుంది ఒక మూడు నాలుగు నెలలకు సరిపడా ఒక డబ్బా స్టోర్ చేసుకుంటే ఓకే స్టార్ట్ చేసేద్దామా మరి తయారీ విధానం చేసేస్తాను ఈ తమలపాకులు ఇవన్నీ ఇలాగ కొంచెం ఇలా చేత్తో చిప్పుకుంటే మంచిదండి ఇవి చేతితో చిత్తుకుంటే సరి సరిపోతుంది కత్తిరితో కట్ చేస్తే ఇది ఫ్లేవర్ ఇలా అనేసరికి ఇటు ఫ్లేవర్ చక్కగా బయటికి రావాలి అంటే ఇలా చేత్తోనే చితిపాలన్నమాట ఇలా చిత్తే ఫ్లేవర్ బాగా వస్తుంది ఇంతే ఇలాగ అక్కర్లేదు మరి మీరు చదపలేను మీకు ఇబ్బందిగా ఉందంటే మాత్రం కొంచెం ముదిరాకులు అయితే కొంచెం కత్తిరి పెట్టుకోండి నేనైతే ఇలా చేత్తోనే చింపేస్తుంటాను వీటిని ఇలా అన్ని రకాల ఆకులు కూడాను ఇవన్నీ కూడా ఇంతే ఇంకా ఓకే అండి ఇప్పుడు మనం టీ పెట్టేద్దాం ఆదిలక్ష్మి గారు గ్రీన్ హెర్బల్ టీ కోసం అన్ని చక్కగా కత్తిరితో కాదు చేతితో కట్ చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అది బాగుంటుందని ఇదిగో ఇలాగ అన్ని చేతితో కట్ చేసి రెడీగా ఉంచారు అంటే కత్తిరితో కట్ చేస్తే నలుగుద్ది ఫ్లేవర్ బాగా మన చేతికి కూడా అంటుంది బాగుంటుంది ఫ్లేవర్ బాగా కట్ చేస్తే అలా కట్ బాగుంది మన మన ఇద్దరు మనుషులకి అయితే ఇదిలా సరిపోతుంది నలుగురికి అయితే రెండు గ్లాసులు ఏంటి ఇద్దరికైతే ఒక గ్లాస్ టూ హండ్రెడ్ ఎంఎల్ బాగుంటది గిన్నె వేడెక్కింది మనం మాట్లాడేలా గిన్నె వేడెక్కింది అలాగే ఇప్పుడు నీళ్ళు మరిగించడం తప్ప ఇంకేమి చేయక్కర్లేదు ఇది రెండు నిమిషాలు మరిగిపోతుంది దీనికి వేరేగా పౌడర్స్ ఇంకేం అక్కర్లేదు ఇందులోనే ఉంటాయి పౌడర్ ఫ్లేవర్ టేస్ట్ ఆరోగ్యము హెల్త్

ఉండడం బాగా అంటే బిజీ లైఫ్ అయిపోవడం వల్ల మనం ఈ పెంచే టైం అంటే మొక్కల్ని పెంచే టైం లేదు అండ్ వాటిని సంరక్షణ చూసుకునే కూడా టైం వేచించలేకపోతున్నాం ఎప్పుడో సండే వీకెండ్స్ ఒక్క రోజు టైం ఉందంటే హడావిడి హడావిడి అటు ఎప్పుడు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అలా కాదు చాలా మొండి మొండి ఫ్యామిలీస్ అన్నమాట అలా మొండి ఫ్యామిలీస్ మొండి ఫ్యామిలీ నుంచి వచ్చినవి మీకు ఎలాగా మీకు ఆరోగ్యాన్ని ఇస్తారంటాయి అన్నమాట అంటే ఎలా అంటే మనం పట్టించుకోకుండా ఏమి హాలిడేస్ సండే అప్పుడు హాలిడే ఉన్నప్పుడు పెట్టుకుంటే రెండు రోజులు కోసం నీళ్ళు పని మూడు రోజులు కొన్ని పీల్ పోస్ హెల్దీగా ఉంటాయి వాటర్ వేసే తులసి ఇవన్నీ కూడా రెండు మూడు రోజులు వాటర్ వేస్తే బతికుంటే ఒక కాలు తెచ్చుకుని మిచ్చి వేసుకోండి హెల్త్ కాపాడుకోండి ఇదే అంటే బయట మనం చూసే హెర్బల్ గ్రీన్ టీ లో ఇదేనా అంతే ఇంకా నేను ఇంకా ఏవో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఆఫ్ పౌడర్స్ ఏవో ఆకులు అనుకున్నాను నిమ్మగడ్డి అసలు నిమ్మగడ్డి కూడా మంచి వాసన వస్తుంది దాంతో ఎలాచీ లీవ్స్ మనం ఎలాచీనే ఎక్కువ చూస్తుంటాం కానీ ఎలాచీ లీవ్స్ తో కూడా ఇంత మంచి హెర్బల్ టీ తయారు చేస్తారు టీలో వేసుకుంటాము కూడా అదే అన్నిటి అన్ని కూడా అంటే అన్ని మొక్కలు కూడా పైన మీ మిద్ద తోటలో పెంచేస్తారు కాబట్టి మీకు అవకాశం ఉంది మరి మాలి ఏం చేస్తామంటే పక్కన పెట్టేయండి మీ దగ్గరకు వచ్చేటప్పుడు నాలుగు ఆకులు నేను చేసుకుని ఇంకెళ్ళ పౌడర్ చేసుకుంటాం మీ చేతో అలా వేసేయండి ఆ మరుగుతున్న నీళ్ళల్లో అలా వేసేయడం అనమాట ఇవి కొంచెం ఆకులు ఇది గట్టితనం కాబట్టి కొంచెం మరగాలి మందారెడ్డి బ్లూ శంఖ శంఖ పులిటీ అవైతే వేడిట్లు వేసి మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ దిగిపోతుంది స్మూత్ అనగానే స్మూత్ సుకుమారం సుకుమారం కదా ఇది ఆకులు కాబట్టి ఆకులు కాబట్టి దీనికి కొంచెం హార్డ్ గా ఉంటది మరి తమలపాకులు కూడా వేసాం కదా ఆ కసన్ని దిగుద్ది టేస్ట్ కొంచెం ఒగరగా గానీ అంత ఎక్కువ ఉండదు మీకు ఇది కొంచెం ఉడికించుకోవాలండి ఇది మాత్రం పేస్ట్ లు అవ్వాలా ఏంటి లైట్ గా పేస్టే మా ఇలా ఉడికితే సరిపోతుంది ఇలా ఇలాగా అనమాట ఇలా ఉడికితే సరిపోతుంది తప్ప ఈ పేస్ట్ అవదండి ఇది ఉడికి ఉడికి అట్లా ఉన్న వాల్యూస్ అన్ని బయటకు వస్తాయి మెడిసిన్ వాల్యూస్ అన్ని బయటకు వచ్చాయి హెర్బల్స్ అన్ని బయటకు వస్తాయి పువ్వులు తనుకుంటే నేను తక్కర్లేదు అనమాట దీన్ని కొంచెం ఒక నిమిషం మరిగిన తర్వాత మూత పాత్ర కంపల్సరీ పెట్టిన తర్వాత డైరెక్ట్ గా వాడికోవడం డైరెక్ట్ గా పంపేసుకుని తాకూడదు అది కూడా హైలో పెట్టకుండా సిమ్ లో పెట్టుకుంటే కొంచెం అనేది దిగుతుంది అంటారు కదా కషాయం అంతా దిగి మంచిగా మనకి మనం ఏం చేస్తామంటే ఇన్ని లీటర్లు నీరు ఇంతవరకు రావాలి అంటే హైలో పెట్టేసి ఆ హాఫ్ వరకు వచ్చేసింది కదా అయిపోయింది అనుకుంటాం ఎక్కువ ఆవిడ ఆవిర్ ద్వారా పోయేవి కూడా కొన్ని ఉంటాయి విటమిన్స్ కొన్ని అలా అనమాట ఇలా మరిగింది కదా దీన్ని చక్కగాను ఒకసారి రెండు సార్లు ఇలా ఉడికించేసి ఇక్కడ గ్రీన్ గా గ్రీన్ ఉన్నాయని దిగుతున్నాయి కదా ఇందులో ఏ కలర్ ఉండదు కాబట్టి ఎంత ఎక్కువ లైట్ ఆఫ్ చాలు కషాయమే దిగుతుంది ఉండదు ఇందులో ఇప్పుడు దీన్ని మనం స్టవ్ కట్టేద్దామండి కట్టేసి మూత పెట్టేస్తే సార్ కట్టేస్తున్నాం స్టవ్ కట్టేసి ఒక నిమిషం మినిట్ కొంచెం ఒక నిమిషం అంతే మూత పెట్టేసామా ఇప్పుడు దాని ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది ఈ మూత పెట్టిన తర్వాత అనేది కదా కానీ నాళ్ళు అంటే మన పూర్వీకులు అంతా చెప్పారు మార్నింగ్ టీ తాగడం హెల్త్ కి మంచిది అనేసి అనుకుంటుంది కానీ దాన్ని మార్చి మార్చి రకరకాల టీ పౌడర్స్ ని అవి తీసుకువచ్చి ఇప్పుడు మళ్ళీ లాస్ట్ కి వాళ్ళు ఎలా చెప్పారో మళ్ళీ అదే ప్రొసీజర్స్ వస్తున్నాయి కదా తెలుసా పరిగెత్తిస్తాం ముందుకి కరోనా వచ్చి వెనక్కి పంపించింది మళ్ళీ మళ్ళీ అండి మన పసుపులు తీయండి ఆకులు తీయండి అలలు తీయండి అని మళ్ళీ మనం నేర్పించింది కరోనా ఓకే అండి అది ఏదైనా మన అంతే నిజే అంటే ఇప్పుడు ఒక్కొక్కరు కూడా హెల్త్ కాన్షియస్ పెరిగింది మొక్కల్ని కూడా పెంచుతున్నారు ఇప్పుడు మన ఇంట్లో మన ఇంట్లో పెంచుకునే మొక్కల ద్వారా వచ్చే కాయగూరని వండుకుంటే అదొక టేస్ట్ బయట తీసుకొచ్చిన ఆరోగ్యం ఆనందం కూడా ఆనందం తీసుకున్న ఆహారం అమృతం అమృతం బాడీ అది సరిపోతుందా ఇలా ఇంకొక నిమిషం ఉంచుద్దామండి ఇదిగోండి చూసారా కలర్ ఎలా వచ్చిందో గ్రీన్ కలర్ అలా ఎక్కువ నా అంతే కొంచెం మనం తాగడానికి కూడా అనుకూలంగా వేడి తగ్గేది కూడా కలర్ఫుల్ గా కూడా ఉంటుంది ఉంటుంది ఇప్పుడు పడపోసద్దామా అంటే ఎక్కువ ఫ్లేవర్ ఎక్కువ కోరుకునే వాళ్ళు ఎక్కువసేపు ఉంచుకొని మరగబెట్టుకుని లేదు లైట్గా ఉంటుంది కదా లైట్ కావాలి లైట్గా ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ మరగకుండా తక్కువ తీసుకుంటే మంచిది ఇందులోని షుగర్ గానీ ఏమి అవసరం కదా లేదండి ఇది నేచురల్ ఎంత వస్తుంది మీకు ఆన్లైన్లో చాలా డార్క్ వచ్చేస్తుంది అంటే అర్థం తెలుసా మీకు అది ఇప్పుడు నాలుగు రకాల ఆకులు అన్ని వేసినా కూడా ఈ మాత్రం కలరే వచ్చింది మీకు బయట ఎంత ఇంకో డార్క్ వచ్చేస్తా అంటే అర్ధం ఏంటి కలుస్తున్నాయేవో నేను చాలా ప్రాక్టికల్స్ చేశాను ఎక్కువ ఆకలిస్త ఆకలిని తేలకపోయినా అర్థం ఏంటి అని తేలైంది అది డైరెక్ట్ గ్రీన్ లానే వస్తుంటాయి కానీ మనం ఇంత ప్రిపేర్ చేసినా సరే ఎల్లో వచ్చింది కలర్ ఇది ఇందులోని కావాల్సిన వాళ్ళు తేనే నిమ్మకాయ అదే టేస్ట్ కోసం వేసుకోవాలి తప్ప పక్కా అయితే కాదు అంతే టేస్ట్ కోసం సరదాగా ఫ్లేవర్ ఎంజాయ్ చేయడానికి వేసుకోవచ్చు తేనె తప్ప ఇంకేమీ పంచదారులు వేయకూడదండి తేనె మంచిది అది కూడా నేచురల్ కాబట్టి మన తేనె ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట నిమ్మకాయ అంటే కమ్మనైనా వాసన అంటారు ఉప్పు ఉప్పు మా అనేటట్టు కమ్మగా వస్తుంది ఫ్లేవర్ ఎలా ఉంటుందో ఏమంటే కొంతమందికి నిమ్మరసం తేనె అలవాటు ఉంటుంది కావాలంటే యూస్ చేసుకోవచ్చు లేదు అంతే తప్ప బెల్లం బదరేపల్టీ మేడం ప్రిపేర్ చేసిన తర్వాత మీకు అనిపిస్తుంది కదా ఓ తేనా నాలుగు ఆకులు తెచ్చి మరగబెట్టుకునేదానికి ఓ ఆన్లైన్లోని ఈ రోజు టీ ప్యాగ్ లేదు టీ అయిపోయింది టీ పౌడర్ అయిపోయింది అయ్యో ఎలా అని ఆలోచిస్తుంటాం కదా ఎంత ఈజీ ప్రాసెస్ కదా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఇలాగా ప్రకృతిలో ఇచ్చిన హెర్బల్ ప్రొడక్ట్స్ అన్ని మొక్కలు ఏంటి ప్లాంట్స్ ఏంటి అన్నింటినీ తీసుకొచ్చి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా యూస్ చేసుకుని మనం తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం అలాగే ఇంకొక చిన్న విషయం అండి ఇప్పుడు ఇందులో ఈ మనం చూపించిన ఆకులే మాత్రమే ఉండాలనేం లేదు ఇందులో ఏ ఒకటి లేకపోయినా పర్వాలేదు లేదు ఇంకా మిగతా రణపాల సదాపాకు అవి కూడా గార్డెన్స్ లో ఉంటాయి అలా ఉన్నా అది కూడా యాడ్ చేసుకోవచ్చు తప్ప ఇప్పుడు ఆల్ స్పైసెస్ బిర్యానీ ఆకులు కూడా పెట్టుకుంటాం గార్డెన్ లో ఆ మొక్కలు కూడా ఉంటాయి కదా అలాంటి మొక్కలు ఉన్నా కూడా ఆకులు యాడ్ చేసుకోవచ్చు తప్ప యాడ్ చేసుకోవచ్చు ఇందులో ఇవే ఉండాలి ఇదే తాగాలనేతే లేదు అలా మెడిసిన్ ప్లాంట్స్ అన్ని ఏ ఉన్నా ఏవో నాలుగు రకాలు చేసి పెట్టుకోవచ్చు కానీ మేడం అంటుంటారు గ్రీన్ టీ బాగుంటుంది కానీ చాలా వేడి ఒంటికి వేడి చేసేస్తుంది బయటికి వెళ్ళామంటే ఉండలేము లేదు లేదు అపోహ అపోహ మాత్రమే అది మన బాడీలో కొన్ని ఏంటంటే కొంచెం వేడి శరీరం ఉంటే కొంచెం అల శరీరం ఉంటుంది అలవాటు చేసుకో చేసుకో మీరు దానికి బాడీ అలవాటు పడిపోతుంది అలా కనిపిస్తే మాత్రం తప్ప రియాక్షన్ అయిపోవడం ఏదైనా వ్యాధి రావడం లేదంటే ఇబ్బంది కావడం గ్యాస్ట్రిక్ లో అలా ఏమి ఉండదు ఏం ఉండదు మీరు ఒకసారి టెస్ట్ చేస్తారా తీసుకొచ్చా ఇది ఒకసారి సరిపోతుంది టూ టైమ్స్ తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు ఏం లేదు ఏం లేదు హెర్బల్స్ ఇవన్నీ నేచర్ నేచురల్ తీసుకుంటే ఏమవు అని తీసుకోవచ్చు కూడా కంపల్సరీ ఒకసారి అయినా తీసుకోవాలి ఓకే మెడిసినల్ వాల్యూస్ కలిగిన హెర్బల్ టీ చాలా ఈజీ ప్రాసెస్ ఎంత టూ లో మేడం చేసి చూపించేశారు కదా మన ప్రకృతిలో దొరికే ప్రతి మొక్కకు కూడా చాలా ఔషధ విలువలు ఉంటాయి నిజంగా ఉన్నాయి కూడాను కాకపోతే మనకే కొంచెం టైం బిజీ అయిపోయి ఎక్కడ మనకి టైం కుదరక ఇలాంటివన్నీ నెగ్లెక్ట్ చేస్తాం కానీ మేడం చెప్పిన దాన్ని బట్టి అయితే చాలా ఈజీ అనిపిస్తుంది ఇంకెందుకు ఆలస్యం మీరు కూడా ట్రై చేయండి హెర్బల్ హెర్బల్టీన్ టేస్ట్ చేయండి కెమెరా పర్సన్ శ్రీనివాస టీవీ విజయనగరం